Welcome to S K eight News.
Medchal Malkajgiri జిల్లా చెర్లపల్లి డివిజన్లోని ఇందిరా గృహ కల్ప కాలనీలో రాయల్ కింగ్స్ యూత్ ఆధ్వర్యంలో శ్రీదేవి నవరాత్రుల ఉత్సవాలు అంబరాన్ని అంటుతున్నాయి. యాభై ఆరు మంది సభ్యులతో కూడిన భక్తి భావనలతో కూడిన ఈ సంఘం కాలనీ ప్రజల సహకారంతో నిత్య పూజలు, ఆలయ అలంకరణలు, సంగీత కార్యక్రమాలు మరియు సాంస్కృతిక ప్రదర్శనలతో నవరాత్రుల సంబరాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకుంటున్నారు. మహిళల భాగస్వామ్యం ప్రత్యేకంగా కనిపిస్తోంది. కుంకుమార్చన, లలిత సహస్రనామ పఠనం మరియు కళ్యాణ మహోత్సవం వంటి కార్యక్రమాలు ప్రతిరోజు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.
ధీమహి గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతురేష్యం శం నో అస్తు. ఓం శ్రీ మహాదేవే నమః. శ్రీ లలితాత్రిపురసుందరీదేవతాభ్యో నమః. అకర్మలాకర్మేతాం బ్రాహ్మణ వేదః. ఓం తస్త్రపదపురాణ్యమః అంతర్బుద్ధి సర్వలోకానం దేవతానాం తస్మై పుండరీకాక్షాయ పుండరీకాక్షాయ నమః. ఓం శ్రీ లలితాత్రిపురదేవతాభ్యం నమః. సర్వదేవతాభ్యమదేవతాభ్యం నమః. ఓం తత్సర్వదేవతాభ్యः తత్పుర్వణ్యమః. సర్వదేవతాభ్యమదేవతాభ్యమకర్మలాకర్మేతాం వేదః. ఓం శ్రీ మహావిష్ణుదేవతాభ్యం నమః. ఓం శ్రీ లలితాత్రిపురదేవతాభ్యం నమః. ఓం తత్సర్వదాత్మతత్పుర్వణ్యమః. ఓం సహస్రశీర్షాభూషః.
ఎలున్న కలుగు జయాలు నిరతము మాకు నీడగా నిలిచి, నిరతము మాకు నీడగా నిలిచి జయమునీయవే అమ్మ, జయమునీయవే అమ్మ భవానీ జనని శివగామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివగామిని. జై మహాలక్ష్మి అమ్మవారికి, జై మహాలక్ష్మి అమ్మవారికి.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.